ఏపీలో డ్రగ్స్ వ్యాప్తిని అరికట్టేందుకు పోలీసులు తీవ్రంగా కృషి చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అవగాహన కార్యక్రమాలను చేపడుతున్నారు. డ్రగ్స్ వాడకం వల్ల కలిగే అనర్థాలను వివరిస్తున్నారు. తాజాగా రాష్ట్రంలో పలు విద్యా సంస్థల్లో అవగాహన కార్యక్రమాలను చేపట్టి విద్యార్థులను పక్కదోవ పట్టకుండా చూస్తున్నారు.
ఏపీలో డ్రగ్స్ వ్యాప్తిని అరికట్టేందుకు పోలీసులు తీవ్రంగా కృషి చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అవగాహన కార్యక్రమాలను చేపడుతున్నారు. డ్రగ్స్ వాడకం వల్ల కలిగే అనర్థాలను వివరిస్తున్నారు. తాజాగా రాష్ట్రంలో పలు విద్యాసంస్థల్లో అవగాహన కార్యక్రమాలను చేపట్టి విద్యార్థులను పక్కదోవ పట్టకుండా చూస్తున్నారు. ఏపీని డ్రగ్స్ రహిత రాష్ట్రంగా చేయటమే ఈగల్ ముందున్న లక్ష్యమని ఈగల్ ఎస్పీ కె నగేష్ బాబు తెలిపారు. ఆ దిశగా విద్యాసంస్థల్లో డ్రగ్స్ వద్దు బ్రో అనే కార్యక్రమంతో అవగాహన కల్పిస్తున్నామని వివరించారు. స్థానిక వీఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కళాశాలలో ఈ మేరకు నిర్వహించిన సదస్సులో జిల్లా S P Satish Kumar, Eagle team S P Nagesh Babu ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. కళాశాల ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ డి షీలా అధ్యక్షత వహించారు.
నాకు చాలా ఎక్సైటెడ్గా ఉంది. ఇదే ఆడిటోరియంలో నేను కూడా ఫైనల్ ఇయర్ బీఎస్సీ ఎగ్జామినేషన్ రాశాను. ఆ, ఈ ఆడిటోరియం అప్పుడు చాలా పెద్దగా కనపడేది, ఇప్పుడు చూస్తుంటే చాలా చిన్నగా కనపడుతూ ఉంది. ఆ, కాలేజీ కూడా ఇక్కడే, మా క్లాస్ రూమ్స్ కూడా ఈ కార్నర్లో ఉండేవి. చాలా చాలా హ్యాపీగా ఉండేది. అప్పుడు చాలా చాలా వైబ్రెంట్గా ఉండేది. ఈ కాలేజీలో చదవడం అనేది ఒక ప్రెస్టీజియస్ ఇష్యూగా ఉండేది. We all felt very proud about our institution. ఇప్పుడు కూడా మీ చేతుల్లోనే ఉంది. డెఫినెట్గా ఒక గవర్నమెంట్ ఒక సపరేట్ ఆర్గనైజేషన్ పెట్టిందంటే దీని యొక్క ఈ డ్రగ్ మినేస్ అనేది ఎంత స్ప్రెడ్ ఓవర్ అయింది, ఎంత సీరియస్ ఇష్యూ అయింది సొసైటీలో, దీని నుంచి కనుక మనం మన యువతని ప్రొటెక్ట్ చేసుకోకపోతే మనం ఒక జనరేషన్ లాస్ అయిపోతాము అనే ఒక ముఖ్య సదుద్దేశంతో ఈ ఆర్గనైజేషన్ని స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి మీరు యొక్క దీని యొక్క ప్రాముఖ్యతను తెలుసుకోండి.
సదస్సులో ఎస్పీ నగేష్ బాబు మాట్లాడుతూ అవగాహన సదస్సులకు స్పందన లభించిందన్నారు. డ్రగ్స్ నిర్మూలిస్తే సగం నేరాలు తగ్గిపోతాయన్నారు. డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్కు ప్రతి విద్యార్థి సహకరించాలన్నారు. గంజాయిపై ఎలాంటి సమాచారమున్నా వన్ నైన్ సెవెన్ టూ నంబర్కు కాల్ చేసి తెలియజేయాల్సిందిగా కోరారు. డ్రగ్స్, గంజాయి వంటి మత్తు పదార్థాలు జీవితాలను నాశనం చేస్తున్నాయని వాపోయారు. పిల్లలపై తల్లిదండ్రులు నిఘా ఉంచాలని సూచించారు.
గుంటూరు డిస్ట్రిక్ట్ ఎంటైర్గా కలిపి మనం నలభై నాలుగు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో టూ హండ్రెడ్ అండ్ నైన్టీన్ మెంబర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. తెనాలి అంటే మీ టౌన్, తెనాలి రూరల్, పొన్నూరు, ఇదన్నీ కలిపామంటే totally మనకి పదకొండు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది ఈ రెండు వేల ఇరవై ఐదులో. బైకులు దొంగతనం చేయడము, లేకపోతే దొంగతనం చేసి వచ్చిన డబ్బుల నుంచి గంజా తీసుకోవడం అని చెప్పేసి ఇలాగా చేయడం వల్ల ఆ particular age twenty four years below, sixteen years to twenty four years ఈ ఏజ్లో గంజాయికి ఎక్కువ అలవాట్లు అవుతున్నారు. అదే twenty nine twenty eight years తర్వాత అది అలాగా తగ్గిపోతుంది, ఈ గంజాని మానేస్తున్నారు. సో ఈ ఏజ్లో మీరు గంజా నుంచి దూరంగా ఉండాలంటే మీరు రైట్ పర్సన్, రైట్ ఫ్రెండ్స్ని సెలెక్ట్ చేయాలి. ఇదే నైన్టీన్ ట్వంటీ ఏజ్లో చాలామంది మన బార్డర్లో, ఇండియన్ బార్డర్లో ఆర్మీ కోసం జాయిన్ అయ్యి మన బార్డర్ని ప్రొటెక్ట్ చేస్తున్న వాళ్ళు చాలామంది అక్కడ ఉన్నారు. మనం ఇదే ఏజ్లో కాలేజీలో చదివి మనం బయటికి వెళ్తున్నప్పుడు మీరు ఏమి సాధిస్తారనేది ఇంపార్టెంట్. సో ఈ టైంని మీరు వేస్ట్ చేయకుండా ప్రొడక్టివ్గా యూజ్ చేయాలి.
జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ మాట్లాడుతూ జిల్లాలో గంజాయికి కేంద్రాలుగా ఉన్న ముప్పై ఏడు హాట్స్పాట్లను గుర్తించామని తెలిపారు. వాటిలో తెనాలిలో ఏడు ఉన్నట్టు చెప్పారు. కార్యక్రమంలో డీఎస్పీ బి జనార్దన్ రావుతో పాటు పలువురు సీనియర్ అధికారులు, అధ్యాపక బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.